నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అన్ని దానాలకెల్లా అన్నదానం మిన్నా అంటారు. అన్నదానం వలన విశేషమైన పుణ్యం కలుగుతుంది. అదే ఆకలితో ఉన్నవారికి, అనాథులకు అన్నదానం చేస్తే ఆ పుణ్యం కుటుంబమంతటికి రక్షణగా ఉంటుంది. ఈ పుణ్యాన్ని ప్రతి భక్తుడికి, మానవతామూర్తికి అందిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన మానవ దేవుళ్ల సహకారంతో ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు నిత్యాన్నదానం జరుగుతుంది. వారి కుటుంబ సభ్యుల వర్ధంతి రోజున ఈ అభాగ్యుల ఆకలి తీర్చి అనాథుల ఆశీస్సులు పొందుతున్నారు. అలా శ్రీకాంత్ అనే సేవామూర్తి ఈ రక్షణాలయాన్ని సందర్శించి అభాగ్యుల ఆకలి తీర్చారు.
choutuppal కు చెందిన శ్రీకాంత్ ప్రమీల దంపతులు వారి సోదరుని వర్ధంతిని పురస్కరించుకొని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఇక్కడ జీవిస్తున్న అయినవారంటూ ఎవరూ లేని అనాథులను ఆదుకోవాలనే గొప్ప మనసుతో కీర్తిశేషులు శ్రీ సాగర్ గారి మూడవ వర్ధంతిని పురస్కరించుకుని వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ శ్రీకాంత్ గారు, ప్రమీల గారు ఈ అభాగ్యులకు స్వయంగా అన్నదానం చేయడంతో పాటు కిరాణా వస్తువులను అందించి అనిర్వచనీయమైన అనుభూతిని పొందారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ గారు మాట్లాడుతూ,
హాయ్ అండి, నా పేరు శ్రీకాంత్ అండి. అమ్మా నాన్న అనాథాశ్రమంగా వచ్చాము అన్నదానం చేద్దామని. మా తమ్ముడు 2021 మే 22 సెకండ్ వేవ్లో చనిపోయారండి వైజాగ్లో. తన జ్ఞాపకార్థం ఈరోజు అన్నదానం చేద్దామని అమ్మా నాన్న అనాథాశ్రమం వచ్చాము అండి.
మానవ దేవుళ్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకుని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథులు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. మీ ముఖ్యమైన పనులను శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులతో ఇక్కడి నుంచే ప్రారంభించి స్వామి అనుగ్రహంతో అద్భుత విజయాలను పొందండి.